ఇప్పుడు మన ఇండియాలో ఆఫ్టర్ కరోనా తర్వాత పారాసెటమాల్ను డోలో అనేది చాలా ఎక్కువ తీసుకుంటున్నారు, ఒక చాక్లెట్ లాగా యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అలా యూజ్ చేయొచ్చా అసలు? అంటే అంత యూజ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో?
యూజువల్గా ఏంటంటే ఈ కోవిడ్ తర్వాత ఈ ఫీవర్స్ అనేవి కూడా ఎక్కువ కామన్ అయినాయి. ఇంతకుముందు కోవిడ్కి ముందు కానీ కోవిడ్ తర్వాత చూసుకుంటే కోవిడ్కి ముందు చాలా తక్కువ మంది ఇట్లా ఇన్ఫెక్షన్స్ అట్లా ఫ్లూ కానీ ఇలాంటివి కానీ చూసేవాళ్ళం. బట్ కోవిడ్ తర్వాత డిఫరెంట్ టైప్స్ అంతా మన ఎపిడెమియాలజీ అంతా మారిపోయి ఈ వైరల్ ఫీవర్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి. అలాంటప్పుడు ముందు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేప్పుడు మనకు వచ్చే సిమ్టమ్ ఫస్ట్ టెంపరేచర్ బాగా రావటం, అంటే హై ఫీవర్స్ రావటం, ఇంకొకటి హెడేక్ రావటం. ఇలాంటప్పుడు మీరు పారాసిటమాల్ తీసుకోవటమే సేఫ్. అదర్ పెయిన్ కిల్లర్స్ ఈ యూజువల్గా మనకి ఎసోక్లోఫెనాక్ అని డైక్లోఫెనాక్ అని ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటారు. అలాంటివి తీసుకోవడం కంటే కూడా పారాసిటమాల్ తీసుకోవడం అనేది సేఫ్. బట్ ఎప్పుడైతే మీరు ఆ పారాసిటమాల్ తీసుకోవడం అనేవి కానీ ఎక్కువ అవుతున్నప్పుడు మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే. కరోనాకు ముందు, కరోనా తర్వాత ఎందుకు వైరల్ ఫీవర్స్ అనేటివి పెరిగాయి?
సో ఈ కోవిడ్ వైరస్ అనేది మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ను కూడా కొంచెం ఆల్టర్ చేయటం వల్ల, అందులో ప్లస్ బయట కూడా ఈ ఎపిడెమియాలజీ కూడా మనకి why viral infections flu కానీ ఏవైతే ఉన్నాయో హెచ్ వన్ ఎన్ వన్ అని హెచ్ త్రీ ఎన్ టూ అని ఇప్పుడు రకరకాలుగా మనం ఫ్లూ ఇన్ఫెక్షన్స్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి ఎపిడెమియాలజీ మారిపోయి ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా పెరుగుతున్నాయి.